ఆశీర్వాదం మనకి ఏ రోజు దొరుకుతుంది? ఏ రోజండి? పనికెళ్తే మూడు వందల కూలి వస్తుంది. మందిరానికి వస్తే చెప్పండి, మందిరానికి వస్తే ఆశీర్వాదం. ఆశీర్వాదం గొప్పదా, ఆస్తి గొప్పదా? చెప్పండి. ఆశీర్వాదం గొప్పదా, ఆస్తి గొప్పదా? ఆస్తులు తరిగిపోతాయి కానీ ఆశీర్వాదము తరతరాలు నిలిచిపోతాయి. హల్లెలూయా. ఆశీర్వాదం నీవు నేను దేవుని సన్నిధిలో దేవుని బిడ్డలారా దీవించబడాలి, ఆశీర్వదించబడాలి, అభిషేకించబడాలి, ఆత్మచేత నింపబడాలి. ఇదిగో నీ గర్భఫలము, నీ భూఫలము, నీ దుక్కిటెద్దులు, నీ పిండి పిసుకు తొట్టియు దీవించబడాలి అంటే బైబిల్ చెప్తూ ఉంది, నీవు పరిశుద్ధ దినమును ఘనముగా ఆచరించాలి. హల్లెలూయా. ఇలా చేసినట్లయితే బైబిల్లో ప్రభు అంటున్నాడు, దేశం యొక్క ఉన్నత శిఖరాల మీద నేను కూర్చోబెడతాను. హల్లెలూయా. మనం కాదు ఎక్కేది, ఆయన ఎక్కిస్తాడు. ఇక్కడ దావీదు గారు అంటారు కదా, దేవా నేను ఎక్కలేనంత కొండపైకి నన్ను ఎక్కించు. హల్లెలూయా.